హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను daily routine activities ఇంకా నేను వంట ఏమేం చేశానో ఈ వీడియోలోని చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మా వీడియో నచ్చితే లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నిన్నైతే నేను డైలీ రొటీన్లోని ఇక్కడైతే నేను ఎగ్స్ ఉడికిస్తున్నాను. ఎగ్స్ ఏమో బాయిల్ అవుతున్నాయి. ఇంకా స్వీట్ కార్న్ కూడాను ఉడికించి పక్కన పెట్టుకున్నాను. పిల్లలు తినటానికి స్వీట్ కార్న్ అనేవి ఉడికించాను. తర్వాత అయితే ఇక్కడ మా బాబు అయితే రాసుకుంటున్నాడు. వీడికి స్కూల్కి కూడా పంపించాలి సమ్మర్ హాలిడేస్ అయిన తర్వాత. ఇక్కడైతే నేను రైస్ బ్యాగ్ని ఓపెన్ చేశాను. రైస్ బ్యాగ్ ఓపెన్ చేసినప్పుడు ఎప్పుడు కూడా నేను మా అమ్మ ఎలా చేస్తుందో అలాగే నేను ఒక పక్కన రైస్ అనేది ఒక డబ్బాలోకి తీసి ఉంచిపెట్టి అవి రైసు అయిపోతున్నప్పుడు వీటిని యూజ్ చేసుకుంటాను. ఇంకా రైసు తెచ్చుకోటప్పుడు ఇది యూజ్ అవుతుంది. అలా పక్కన సేవ్ చేసినట్టుగా నేను అవి ఉంచుతాను. తర్వాత అయితే రైస్ని ఇక్కడ కడిగి కుక్కర్లోనే పెట్టుకున్నాను. ఇంకా రసం కూడా చేశాను నిన్న. రెండు ఒకేసారి అయిపోతాయి అనేసి నేను ఇలా చేసుకుంటాను. ఇక్కడైతే నేను రసం పెట్టాను, రైస్ పెట్టాను కుక్కర్లోని. తర్వాత అయితే ఆయిల్ డబ్బాలోని ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ కవరు ఇలా పెట్టుకుంటే అలా డ్రాప్ డ్రాప్ పడి ఆయిల్ అంతా వచ్చేస్తుంది. తర్వాత అయితే నేను ఆ కవర్ని పక్కన పడేస్తాను. ఇక్కడైతే గుడ్లని ఫ్రై చేస్తున్నాను పసుపు వేసుకొని. ఈ సమ్మర్లోని వంటగదిలోని ఇంకా చెమటలు, ఇంకా వంట పని చేయడం అంటే ఇంకా చాలా కష్టమైపోతుంది. చాలా వేడిగా ఉంటుంది. ఇంకా వంటగదిలోనే ఎప్పటి నుంచో బయటికి వెళ్ళిపోయేలాగా ఫ్యాన్ దగ్గరే ఉండాలనిపిస్తుంది. వంటగదిలో ఉంటే ఇంకా చెమటలు బాగా పడుతున్నాయి. ఈ సమ్మర్లోనే ఇంకా వాటర్ ఎక్కువగా తీసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎండ వల్ల ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడైతే నేను చారు తాలింపు వేస్తున్నాను కుక్కర్లో నుంచి బయటికి తీసి. ఒక పక్క అయితే కర్రీ కూడా అవుతుంది. కొద్దిగా బెండకాయలు కూడా వేసుకున్నాను. ఇక్కడ గుడ్లు ఇగురు అయితే చేస్తున్నాను. ఇదంతా దగ్గర పడి కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. మా వీడియో నచ్చితే లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి.